NIMRA engineering college NSS unit విద్యార్థులు స్వచ్ఛతే సేవ కార్యక్రమం సందర్భంగా ఆయా ప్రాంతాల్లో ఉన్న ప్లాస్టిక్ అంతని కూడా కలెక్ట్ చేస్తూ వాతావరణ కాలుష్యాన్ని, భూమి కాలుష్యాన్ని, నీటి కాలుష్యాన్ని నివారించడంలో ఎంతో పాటుపడుతున్నారు. వీళ్ళందరూ కూడా ఎన్ఎస్ఎస్ విద్యార్థులు. వాళ్ళు స్వచ్ఛందంగా ఈ యొక్క ప్లాస్టిక్ కలెక్షన్ సేవలో పాలు పంపులు పొందుకున్నందుకు మేము వాళ్ళని చాలా అభినందిస్తున్నాము.
ఏంటి సరిగ్గా కాదురా, అది కవర్గా రా, జారిపోతుందిరా.
బ్రో అరే ఆగండి, ఆగండి, నన్ను ఫోటోలు తీసుకున్నా, ఆగండి ఒక్క నిమిషం ఆగండి, యాప్ ఆగిపోయింది. రైట్ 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 రైట్, తీయండి తీయండి, కంటిన్యూ పాస్ ఆన్ చేయండి.
వాళ్ళ మీద వాటర్ పడుతుంది.
నువ్వు లే బాలు నాకు
ఆరో నిత్య కట్టుకోరి.
ఉందా? ఇటు రండి. దీనికి రౌండ్ అప్ చేయండి. ఇక్కడ ఫోటో తీసుకుందాం. నేను వెళ్ళినప్పుడు నువ్వు వీడియో స్టార్ట్ చేయి. ముందు ఒక ఫోటో తీసుకుందాం. ఇటు రండి, రౌండ్ అప్ చేయండి. రౌండ్ అప్ చేస్తే హ్యాండ్ వాష్ అలాగనే ఉండండి. ఇలా అలా ఒక్కొక్కరు ఒకరి చేతితో పట్టుకోండి, ఒక్కొక్క అలా రైట్. అలాగే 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 వాళ్ళ ముందుకు రా, ఇలా వేస్తున్నట్టు వేయొద్దు, అది అది అలాగనే రైట్, సూపర్. అలా అరే కదలొద్దురా, ఒక్క నిమిషం అలాగనే వాళ్ళ అది ప్రజా తీర్పు అని ఛానల్ రా. ఇప్పుడు వేస్తారు ఇప్పుడు మన ఛానల్.
నిమ్రా కళాశాల విద్యార్థులు ప్లాస్టిక్ కలెక్షన్ చేస్తూ వాతావరణాన్ని కాపాడటానికి వాళ్ళు ఎంతో కృషి చేస్తున్నారు. ఈ నెల 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా ఆయా ప్రాంతాల్లో ఉన్న ప్లాస్టిక్ని కలెక్ట్ చేస్తూ నిమ్రా కళాశాల యూనిట్ తరపున వాళ్ళు ఎంతగానో వాతావరణం యొక్క కాలుష్యాన్ని అరికడుతున్నారు.
కొంచెం వెనక్కున్నాను.
కొంచెం వెనకాలండి, అసలు ఆ ప్లాస్టిక్ కనపట్ల. రైట్, అలాగనే అలాగనే ఉండండి.
సార్ నేను కూడా దాన్ని ఫోల్డ్ అంతే అంతే మంచిగా చేస్తాను.
మీరు ఎందుకు దిగారండి? చాలు. అక్కడ బాగా బాల్ ఉంది, అక్కడ బాల్ ఉంటే చూడు. అరే ఇట్లాంటి, అరే ఇట్లాంటి రా.
అరే అది ఆడబెట్టి తెస్తున్నాడు, ఆడబెట్టి అది. రైట్ పదండి, అడి పదండి. ఆ బాల్ అదే అది చూశాను ఆడ.
ఎందుకురా?
అరే పడేద్దురా, పడేద్దురా.
పడేద్దా? మళ్ళీ ఇప్పుడు అదే పెట్టేద్దాం.
వెనక బ్యానర్ పట్టుకుని నిలబడండి త్వరగా.
తీసేటప్పుడు
ఆడపోయి ఆడపోసి
మెల్లిగా మెల్లిగా పగిలి బాబు.
వెనక పట్టుకో, వెనక పట్టుకో. ఓకే, కొంచెం కొంచెం ఎడంగా ఉండండి రా, సమానంగా. అరే నువ్వు కూడా ఇటు.
భయా నీ చేతిలో ఏదో బాటిల్ పెట్టు.
ఓకే ఓకే, అందరూ అక్కడ వేస్తున్నట్టు కొంచెం ముందు మూవ్ అవ్వండి. అరే బ్యానర్ కొంచెం కింద పెట్టరా. ఓకే, అలాగనే బాలు ఒక్క నిమిషం. అరే బ్యానర్ స్ట్రైట్గా లాగండి. కృష్ణ మీరు వెనక జరగాలి. అరే మీరు కూడా వెనక జరగండి కొంచెం. ఓకే ఓకే రైట్, అలాగనే ఉండండి, అలాగనే ఉండండి. అవ్వలేదు.
2 నిమిషాలు.
రైట్ తీసుకెళ్ళ.